అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, జీవముగల దేవుని కుమారులని పేరుపెట్టబడును. రోమా 9:25. నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు, ప్రియురాలు కాని దానికి ప్రియురాలనియు పేరు పెట్టుదును. మరియు జరుగునదేమనగా, మీరు నా ప్రజలు కారని ఏ చోటను వారితో చెప్పబడునో ఆ చోటనే జీవముగల దేవుని కుమారులని వారికి పేరు పెట్టబడును. Praise lord. ఈ మాట హోషేయ 1:9-10 వచనాల్లో ఆయన మరి దేవుడు చెప్పుటను మనం చూస్తున్నాం. దేవుని ఉద్దేశాలు, దేవుని ప్రణాళికలు, దేవుని ఆలోచనలు, దేవుని క్రియలు బహు అద్భుతాలు, ఆశ్చర్యకరములు, మన ఆలోచనకు మన ఊహకు అందనవి. వాటిలో కొన్నింటిని పౌలు భక్తుడు ఈ రోమాపత్రికలో విచిత్రమైన రీతిలో వివరించడం మనం చూడగలం. అందులో మొదటిది రోమా 3:2-3 వచనాలు చూస్తే, దేవోక్తులు యూదులు పరము చేయబడును. మరి అయినను కొందరు అవిశ్వాసులైరి. వారు అవిశ్వాసులైనందున దేవుడు నమ్మదగిన వాడు కాకపోవునా? వారి అవిశ్వాసము దేవుని విశ్వాసతను వ్యర్థము చేయనా? అట్లనరాదు కదా. అవును, ప్రతి మనుష్యుడును అబద్ధికుడగును గాని దేవుడు సత్యవంతుడు కాక తీరడు. Praise lord. అలాగే 3వ అధ్యాయంలోనే 5-7 వచనాలు చూస్తే, మన దుర్నీతి దేవుని నీతికి ప్రసిద్ధి కలుగ చేసిన ఎడల దేవునికి మహిమ కలుగునట్లు నా అసత్యములను దేవుని సత్యం ప్రబలని ఎడల ఉగ్రతను చూపించి దేవుడు అన్యాసుడగునా? అట్లనరాదు కదా. అవును, అట్లయిన ఎడల దేవుడు లోకమునకు ఎట్లు తీర్పు తీర్చును? అలాగే 29వ వచనం, దేవుడు యూదులకు మాత్రమే దేవుడా, అన్యజనులకు దేవుడు కాడా? అట్లని రాదు కదా. అవును, అన్యజనులకును దేవుడే. కాబట్టి అతిశయ కారణం ఎక్కడా? అది కొట్టివేయబడను. ఎట్టి న్యాయమును బట్టి కొట్టివేయబడను? మరి క్రియా న్యాయమును బట్టి కొట్టివేయబడనా? కాదు, విశ్వాస న్యాయమును బట్టియే కొట్టివేయబడను. కాగా 27, 28, 31 వచనాలు చూస్తే, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసం వల్లనే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాం. విశ్వాసము ద్వారా ధర్మశాస్త్రము నిరర్ధకం చేయుచున్నామా? అట్లనరాదు కదా. అవును, ధర్మశాస్త్రమును స్థిరపరచుచున్నాం. 5వ అధ్యాయం 21వ వచనం నుంచి 6వ అధ్యాయం 1-2 వచనాలు చూస్తే, అయినను పాపము మరణమును ఆధారము చేసుకుని ఎలాగూ ఏలెనో అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసు క్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. అలాగునేమందుము? కృప విస్తరింపవలెనని పాపమందు నిలిచిందమా? అట్లా అనరాదు కదా. పాపం విషయమే చనిపోయిన మనం ఇక మీద దానిలో ఎలాగో జీవించుదుము? అలాగే 6వ అధ్యాయం 15 వచనం 23 వచనాలు చూస్తే, అట్లయిన ఎడల కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనగు వారు కామని పాపము చేయుదుమా? అదనటికి కూడదు కదా.
అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటే మీకు ఫలము, దాని అంతము నిత్యజీవము. అలాగే 7వ అధ్యాయం 7వ వచనం చూస్తే, కాబట్టి ఏమందుము, ధర్మశాస్త్రం పాపమైనా అట్లనరాదు కదా. అవును, ధర్మశాస్త్రం వల్లనే కానీ పాపం అనగా ఎట్టిదో నాకు తెలియకపోవును. ఆశింపవద్దని ధర్మశాస్త్రం చెప్పని ఎడల దురాశ ఎట్టిదో నాకు తెలియకపోవును. 7వ అధ్యాయం 12, 14 వచనం, 12 నుంచి 14 వచనాలు చూస్తే, కాబట్టి ధర్మశాస్త్రం పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది, నీతి గలది, ఉత్తమమైనది అయి ఉన్నది. ఉత్తమమైనది నాకు మరణకరమాయనా? అట్లని రాదు కదా. అవును, ఉత్తమమైన దాని మూలముగా నాకు మరణం కలుగుచేయచ్చు, పాపము పాపమైనట్లుగా అగుపడు నిమిత్తము అది నాకు మరణకరమాయను. ధర్మశాస్త్రం ఆత్మ సంబంధమైనదని ఎరుగుదుము అని పౌలు చెబుతూ శరీరం గురించి మరికొన్ని విషయాలు క్రింది వచనాల్లో వివరించడం మనం చూడగలం. అలాగే 9వ అధ్యాయం 13 నుంచి 18 వచనాలు చూస్తే, కాబట్టి ఏ ముందుము దేవుని యందు అన్యాయం కలదా? అట్లనరాదు కదా. అవును, ఒక వ్యక్తిని కరుణించి ఏర్పరచుకుని నియమించి తన యందు దేవుడు తన బలమును చూపుటకును తన నామమును భూలోకమందంతటా ప్రచురమగుటకును ఆయన ప్రణాళికలో మరి ఒకని కఠినపరచుట జరుగుచూ ఉన్నది. 20వ వచనం, అయితే ఒక ముద్దలో నుండి ఒక ఘటమును ఘనతకును ఒకటి ఘనహీనతకును చేయుటకు మంటి మీద కుమ్మరవానికి అధికారం ఉన్నట్లే మన పరమ కుమ్మరికి అధికారం ఉన్నది కదా. 22వ వచనం, అలాగనే నాశనముకు సిద్ధపడిన ఉగ్రతా పాత్రమైన ఘటము ద్వారా దేవుడు తన ఉగ్రతను అగపరచుటకే తన ప్రభావము చూపుటకును ఇచ్చయించినవాడు. అవును, ఆమేన్. అలాగే 10వ అధ్యాయం 19వ వచనం చూస్తే, జనము కాని వారి వలన మీకు రోషం పుట్టించెదను, అవివేకమైన జనం వలన మీకు ఆగ్రహము కలుగచేతును. 11వ అధ్యాయం 1-2 వచనాలు, అలాగైన యెడల దేవుడు తన ప్రజలను విసర్జించిన అట్లని రాదు కదా. తాను ముందెరిగిన తన ప్రజలను దేవుడు విసర్జించలేదు అని జ్ఞాపకం చేస్తూ 5వ వచనంలో అప్పటి కాలం సహితము కృప యొక్క ఏర్పాటు చొప్పున శేషము మిగిలి ఉన్నది. 7వ వచనం, తన ప్రజలను వెదుకున్నది ఏదో వారికి దొరకలేదు, ఏర్పాటు నొందిన వారికి అది దొరికింది, తక్కిన వారు కఠిన చిత్తులైరి. మరి అలాగే 11వ అధ్యాయం 11, 12 వచనాలు చూస్తే దేవుని ప్రజలను గూర్చి చెప్తున్నాడు, వారు పడిపోనట్లుగా తొట్టిల్లిరా అట్లా అని రాదని అంటున్నాడు పౌలు భక్తుడు. వారికి రోషం పుట్టించటకే వారి తొట్టుపాటు వల్ల అన్యజనులకు రక్షణ, లోకమునకు ఐశ్వర్యము, వారి క్షీణ దశ అన్యజనులకు ఐశ్వర్యము అయినది. అయితే వారి పరిపూర్ణత ఎంత ఎక్కువగా ఐశ్వర్యమగును అని తెలియజేస్తా ఉన్నాడు. అవును కదా, అవును. మరి చివరిగా 12వ అధ్యాయం 19వ వచనాలు, ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటు ఈడి. పగ తీర్చడం నా పని, నేనే ప్రతిఫలమునిత్తును అని ప్రభు చెప్తా ఉన్నాడని వ్రాయబడిన దాన్ని మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ మాట మనకు కీడు చేసిన వారికి ప్రతి కీడు చేయకుండా మరి పగ తీర్చుకుని పాపం చేయకుండా కాపాడుతూ ఉన్నది కాదా? అవును. యెషయా 26:9, దేవుని తీర్పులు లోకమునకు రాగా లోక నివాసులు నీతిని నేర్చుకుంటారు. 2 కొరింథీ 4-7 వచనాలు చూస్తే మనము పొందు శ్రమల అనుభవాలు అనేకుల ఆదరణ కొరకును అనేకుల రక్షణ కొరకును అన్న మరి ఈ నిరీక్షణకరమైన మాట మన శ్రమలను ఓపికతో సహించుటకు ఉపయుక్తమైనది కాదా? ఆమేన్. అవును. ప్రియమైన దేవుని జనాంగమా, మరి మన బలహీనతను బట్టి కానీ, మన మరి అవిధేయతను బట్టి కానీ, మన తొట్టుబాటును బట్టి కానీ, మన పడిపోటును బట్టి కానీ, మన ఆత్మ క్షీణించడం వలన కానీ దేవుడు లోకానికి కొన్ని పాఠాలు నేర్పించట్లో నేర్పరిగా ఉంటూ తన్ను తాను ప్రత్యక్షపరచుకునివాడై ఉన్నాడు. అలాగనే తన ప్రేమైన, కోపమైన, తన తీర్పులైన, ఉగ్రతైన మరి తన హృదయాన్ని వెల్లడిపరచుటలో తను తాను ప్రత్యక్షపరచుకునివాడై ఉన్నాడు. అలాగే వీటన్నిటికీ పైగా తన ప్రజలుగా పిలువబడిన వారందరూ జీవముగల దేవుని కుమారులుగా మార్చబడుటే దేవుని యొక్క మరి ప్రాముఖ్యమైన ప్రణాళిక అయి ఉన్నది. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ సృష్టి అంతటిలో, నీ శిలువ త్యాగంలో నీ ప్రేమ ఎలాగూ ప్రత్యక్షపరచుచూ ఉన్నవో, నీ తీర్పులలో, నీ ఉగ్రతలో నీ న్యాయాన్ని కనపరచుచు, నీ ప్రేమను వెల్లడిపరచుచు, దేవుడు అని మరి వెల్లడిపరచుచున్న దేవుడు అని మా మనోనేత్రాలు వెలిగించమని, తీర్పులు కానీ మీ ఉగ్రత కానీ ఏవైనాను మరి మీ న్యాయములను, మీ కృపా సత్యములను నీ హృదయాన్ని అర్థం చేసుకున్నట్లుగా వాటిని మేము గమనించగలుటకు నాకు మాకు నీ కృప మెండుగా అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటూ ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.